దళితులు ఎవరికన్నా ఓటు వేయండి, కానీ జగన్కు మాత్రం ఓటు వేయొద్దని సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధ్యక్షుడు, హైకోర్టు న్యాయవాది పాలేటి మహేశ్వరరావు దళితులకు విజ్ఞప్తి చేశారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, వైసీపీకి ఓటు బ్యాంకు కావద్దు, ఎస్సీలకు జరుగుతున్న అన్యాయాలను తెలుసుకుని వచ్చే ఎన్నికల్లో ఓటుతో మంచి తీర్పునివ్వాలని కోరారు. వైసీపీకి ఓటు ఎందుకు వేయకూడదంటే దళిత పేద విద్యార్థులు ప్రైవేటు స్కూల్లో చదువుకోకుండా బెస్ట్ అవైలబుల్ స్కీమ్ రద్దు చేసినందుకు గాను, అలాగే ఎస్సీలు విదేశాల్లో ఉన్నత విద్య చదువుకోకుండా అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని కొందరికే పరిమితం చేయడం బాధాకరమన్నారు. ఇలా ఎస్సీలకు అమలవుతున్న 27 రకాల పథకాలు రద్దు చేయడం, ఎస్సీలను చంపి డోర్ డెలివరీ చేయడం, దళిత డాక్టర్ సుధాకర్ మృతికి వైసీపీ ప్రభుత్వమే కారణమని విమర్శించారు. దళిత జడ్జి రామకృష్ణను రోడ్డుపై కొట్టుకుంటూ ఈడ్చుకు వెళ్లి అవమానించడం బాధాకరమని వాపోయారు. కోటీశ్వరులున్న చిత్తూరు జిల్లాలో వైసీపీ కార్యాలయం కోసం దళిత మహిళ మాజీ కౌన్సిలర్ రాజేశ్వరి భూమిని లాక్కోవడం చేసిన దౌర్జన్యం చూస్తుంటే దళితులకు ఎక్కడ రక్షణ ఉందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. చిత్తూరు నియోజకవర్గంలో మెజారిటీ ఓటర్లు ఎస్సీలు ఉండగా ఎస్సీలకు ప్రాధాన్యత ఎందుకు నివ్వరని ప్రశ్నించారు. దళితులందరూ మేలుకోవాలని, ఓటుతో తీర్పునివ్వాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ మీడియా సమావేశంలో చిత్తూరు మాజీ కౌన్సిలర్ రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో ప్రైవేట్ స్కూళ్ళల్లో చదువుకుంటే వీళ్ళు చదువులు పెరిగిపోతే మిగతా సామాజిక వర్గాలకి పోటీగా ఉంటారన్న ఉద్దేశంతో ఒక కుట్రపూరితంగా వీళ్ళని చదువు దూరం చేయాలన్న ఉద్దేశంతో 1,40,000 మంది పిల్లల్ని బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ నుంచి రద్దు చేసి మళ్ళీ ప్రభుత్వ పాఠశాలలకు పంపించిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీకు తెలియజేసుకున్నాను.
వార్డులో చిత్తూరు డివిజన్లో ఉండే 50 వార్డులో కంటెస్ట్ చేసిన ప్రతి ఒక్కరిని పిలిపించి వాళ్ళని బెదిరించి వాళ్ళు అపోజిషన్ పార్టీ లేకుండా విత్డ్రా చేయించి దొంగతనంగా సంతకాలు పెట్టించుకొని వాళ్ళని విత్డ్రా చేయించి ఏ వ్యక్తి అక్కడ పోయినా కూడా వాళ్ళు దొంగతనం సంతకం పెట్టి విత్డ్రా చేయించి ఎక్కడ ఎలక్షన్ జరగకుండా ప్రజలు ఓట్లు వేయకుండా వాళ్ళని చేసి చెడిపి ప్రజలకు ఆ ఓటు హక్కు అనేది రాజ్యాంగంలో రాసి పెట్టిన ఆ హక్కునే కూడా తొలగించి ఆ ప్రతి ఒక్కరు ఓటు వేయలేని పరిస్థితుల్లో వాళ్ళే ఇనామినేషన్ చేసుకున్నామనేసి చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్లో ఎలక్షన్లే లేకుండా చేసింది. ఇలాంటి ఒక వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రజలు ఈసారి ఓట్లు వేసి గెలిపించారంటే మనము ఈ 5 ఏళ్ళలో రాష్ట్రం వదిలేసి వెళ్ళిపోవాల్సిందే.